హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు అయితే ఇదిగోండి పిక్ చూస్తున్నారండి. పక్కన వేసిన పిక్ ఉంది కదా, సేమ్ అదే మోడల్ అయితే స్టిచ్ చేయమని చెప్పి బ్లౌజ్ ఇచ్చారండి కస్టమరు. అది నేను ఏం చేశానంటే ఇది స్టిచ్ చేశాను, అంత బాగుంది. కాకపోతే ఇది ఓన్లీ వీడియో అయితే మాత్రం బ్యాక్ నెక్ వరకే వీడియో చేశానండి. సింపుల్గా ఈ వీడియోలో చెప్తాను. ఈ మోడల్ నెక్ని ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను షోల్డర్ అయితే ఫుల్ షోల్డర్ తీసుకున్నానండి. బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే 15 inches full shoulder, 30 size. Size వచ్చేసి నడుం సైజు 30 ఇంచెస్. ఇదిగోండి, ఇక్కడికి 7.5 ప్లస్ 1 ఇంచు ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోండి. ఫస్ట్ ఇలా చెస్ట్ లూజ్ని కూడా కంపల్సరీగా మీరు మెజర్మెంట్స్ అయితే తీసుకోండి ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ మనకి కరెక్ట్గా లెంత్ అనేది సైడు రెడీ ఎంత స్టిచ్ చేస్తామో అంత కరెక్ట్గా అయితే మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మోడల్కి వచ్చేసి కంపల్సరీగా తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, హోల్ మరి బాగా విడత అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా ఎంత అయితే లూజ్ ఉందో అంత మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆర్మ్ హోల్ ఎంత వస్తుందో చెక్ చేసుకోండి. చంక లూజ్ వచ్చేసి ఇక్కడ 8 ఇంచెస్ ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి నార్మల్గా ఇది హై నెక్ కాబట్టి బోట్ నెక్కి 3.5 ఇంచెస్ తీసుకుంటాం కదా, సేమ్ అంతే 1 ఇంచ్ ఇక్కడ నుండి ఇక్కడికి. ఇదిగోండి, ఇది ఇలా అక్కడ ఈ మోడల్కి వచ్చేసి మనం నెక్ డీప్ని మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇలా వేసాను ఫస్ట్. కాస్త చూడండి, ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ బెల్ట్లా వచ్చింది కదా, మీరు గమనించారో లేదో. కిందని బార్డర్ వేశారు, దానికి పైపింగ్ కూడా వేసి బార్డర్ వేశారు, ఇలా వచ్చింది. కాబట్టి ఇక్కడ కస్టమర్ ఏం చెప్పారంటే, ఎంత ఇక్కడ విడుతు లూజు అక్కడ పిక్లో ఎలా అయితే ఉందో సేమ్ అలాగే కావాలి, లోపలికి కొంచెం సైడ్ ఏమీ అవసరం లేదు క్లాత్ అని చెప్పారండి. చూడండి, మనం నార్మల్గా అయితే ఇలా ముందు నేను వేసిన మోడల్లో వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం ఓపెన్ కావాలని చెప్పారు కాబట్టి ఇక్కడ నేను సైడ్ ఎక్కడ స్టిచ్చింగ్ వస్తుంది కదా అక్కడికి మార్క్ చేశాను. అక్కడికైతే కటింగ్ చేసేసానండి. ఈ విధంగా కొంచెం అవతలకి కరెక్ట్ లైన్ అయితే కొద్దిగా అవతలకి వేసాను, అంటే స్టిచ్చింగ్ అక్కడికి వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. మీరు ఈ విధంగా ఈ మోడల్ స్టిచ్ చేయాలి అనుకుంటే కనుక ఇలా వేసుకోండి. కొద్దిగా యువతలకు పెట్టుకుంటే మనకి ఇంకా బాగుంటుంది. మరి అంత విడుతు లేకుండా, నెక్కు విడుతు అంత లేకుండా కొంచెం తగ్గించుకొని అంతే ఒక 2 ఇంచెస్ యువతలకు పెట్టుకుంటే ఇలా ఈ ట్రయాంగిల్ షేప్లో మనం మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుని స్టిచ్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. మీకు ఎలా అనిపించింది, మీకు ఏదైతే నచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో అయితే మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే దీన్ని నేను కట్ చేస్తున్నాను కదా.
ఇలా కట్ చేసిన తర్వాత లైనింగ్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలాగనేది చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఈ లేస్ అయితే శారీ హ్యాండ్స్కి వచ్చింది, బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తే ఇది పక్కన పెట్టేసి ఇప్పుడైతే బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను. ఇది బార్డర్ మిగిలింది చూసారా, ఇక్కడ బార్డర్ వేయాలి కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇది సరిపోదు, సింగిల్ బార్డర్ అయితే సరిపోలేదు, అంటే చిన్న బార్డర్ తీసుకున్నాను. పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చింది. ఇది వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే పెద్ద బార్డర్ తీసి ఇక్కడ వేయమన్నారు, కానీ పెద్ద బార్డర్ మళ్ళీ తీయటం ఎందుకు, హ్యాండ్స్కి వేసేసి హ్యాండ్స్కి ఈ పెద్ద బార్డర్ వేసేసి చిన్న బార్డర్ విడిగా ఉంది, చిన్న బార్డర్ తీసుకొని నడుము దగ్గర సెకండ్ బార్డర్ వస్తుంది కదా, చిన్న బార్డర్ని తీసుకొని ఇలా వేస్తానని చెప్పి నేను వాళ్ళకేం చెప్పలేదండి, నేను వేస్తానండి, నా హ్యాండ్స్కి వచ్చేలాగా దీనికి వచ్చేలాగా స్టిచ్ చేస్తానని చెప్పాను అనమాట. ఓకే చెప్పారు. ఆ లేస్ మాత్రం ఇక్కడ వేరే లేస్ తీసుకొని ఏమన్నా వేస్తారా అని అడిగారు. సేమ్ లేస్ దొరకాలంటే మళ్ళీ బ్లౌజ్ అర్జెంటు ఒక వన్ డేలోనే ఇచ్చేయమని చెప్పారు. సేమ్ లేస్ దొరకాలంటే దొరకదు కదా అని చెప్పి నేనేం చేశానంటే ఇదే హ్యాండ్స్ తీసి దీనికి వేద్దామని చెప్పాను, హ్యాండ్స్కి పైపింగ్ ఇచ్చేస్తానని చెప్పాను అనమాట. ఓకే చెప్పింది అమ్మాయి. ఇట్లా అయితే పిక్ చూపించి అర్జెంట్ అని చెప్పారు, నేనైతే తీసుకున్నానండి అది. అందుకని ఓన్లీ ఇది నాకు వీడియో తీయడానికి మొత్తం బ్లౌజ్ ప్రిన్సెస్ కట్టు అయితే ఇది మొత్తం అంతా తీయలేదు, సింపుల్గా బ్యాక్ నెక్ వరకే తీసాను అనమాట. ఓకేనా, చూడండి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనం లైనింగ్ తీసుకోవాలి. ఈ బార్డర్ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ లైనింగ్ బ్యాక్ పార్ట్ కింద బెల్ట్లా వచ్చింది కదా, దానికి ఎంతైతే ఉందో అంత లైనింగ్ని కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను, అంటే స్టిచ్చింగ్కి పైపింగ్లకు పోతుంది కాబట్టి ఇక్కడ బార్డర్ ఎంతైతే ఉందో అంతా తీసేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ బ్యాక్ పార్ట్ ఎంత కట్ చేసామో దాని మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నానండి. ఓకేనా, ఇలా ఇలా కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి పైపింగ్ పోతుంది కాబట్టి ఎక్స్ట్రా ఉంటేనే మంచిది, తక్కువ ఉంటే మరి బ్లౌజ్ పీస్ కనిపిస్తుంది. బ్లౌజ్ పీస్ కనిపించకుండా మనకి ఇక్కడ ఇది బెల్ట్ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. మీరు ఎక్కువ వేసుకునే విడతను బట్టి స్టిచ్ చేసుకోండి, కొంచెం పెద్ద బెల్ట్ వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మూడే మూడు అంటే మూడు హుక్స్లు రావాలని చెప్పారు కాబట్టి నేను ఇంత తీసుకున్నాను. లేదు మనకి ఇంకా కొంచెం పెద్దగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే దీనికి పైపింగ్ వేయాలండి. టూ సైడ్స్ కూడా నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను చూడండి.
ఈ లోడ్ పైపింగ్ వేయటం మీకు తెలుసు కదా ఎలా వేసుకోవాలి అనేది. ఇది రాకపోతే కనుక మీకు ఐడియా లేకపోతే మన ఛానల్లో అయితే load piping, invisible piping, stitching అయితే ఉన్నాయండి. బ్లౌజెస్ ఎలా వేసుకోవాలి అనేది ఈ నార్మల్ మిషన్ మీద స్టిచ్ చేసే విధానంలో ఉన్నాయి పైపింగ్ వేసినవి. ఇలా జాక్ మిషన్ మీద కూడా వేసింది అయితే ఉన్నాయి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అర్థం కాకపోతే క్లియర్గా ఉన్నాయండి మన ఛానల్లో అయితే వీడియోస్. అది పాదాన్ని పక్కకి ఎట్లా నెట్టేసి కత్తిరితో పక్కకి కొడితే పక్కకు వస్తుంది, దాన్ని బట్టి ఎలా వేసుకోవాలనేది పూర్తి క్లియర్గా అయితే ఛానల్లో వీడియో ఉంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. ఓకేనా? చూడండి, ఇలా థ్రెడ్ని రెడీ చేసిన తర్వాత మనం దీన్ని లైనింగ్ మీద అటాచ్ చేయాలి. ఇలా వన్ సైడ్ వేసాను కదా, సేమ్ అలానే సెకండ్ సైడ్ కూడా స్టిచ్ చేయాలి. కట్ చేశాను ఇక్కడ వీడియోని, ఒకసారి గమనించుకోండి. సేమ్ ఇలానే రెండు వైపులా వేసుకోవాలండి. ఈ పక్క కూడా ఇదిగోండి ఇట్లా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దాని మీద మనం ఈ బార్డర్ని రెడీ చేస్తాం కదా, ఆ బార్డర్ని వేసి స్టిచ్ వేసుకోవాలి. అటాచ్ చేసేసేయాలి. టూ సైడ్స్ రెండు వైపులా స్టిచ్చింగ్ వేసుకోవాలి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ మీకు? ఇది చాలా ఈజీ. మనం కాకపోతే ఏంటంటే కటింగ్ చేసేటప్పుడు కొంచెం మెజర్మెంట్స్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ కదా ఇవి. ఇలా స్టిచ్చింగ్ చేయాలి అనుకున్నప్పుడు భయపడకుండా మీరు బిగినర్స్ అయితే కనుక ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే విడత అనేది చూసి తీసుకోండి. ఇలా వస్తుందని మనం కస్టమర్కి ముందే చెప్పాలి. ఆ పిక్కు చూడంగానే చెప్పానండి నేను ఆ పాపకి, ఇట్లా సైడ్ అయితే మరి సైడ్ స్టిచ్చింగ్ దగ్గరికి వచ్చేస్తుందమ్మా, స్టిచ్చింగ్ వరకే ఉంటుంది, ఇంకా అక్కడ వరకు బ్యాక్ అయితే ఏమి ఉండదంటే పైన ఇంకా తగ్గించండి కానీ పెంచొద్దని చెప్పింది తను. అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే స్టిచ్ కటింగ్ చేశాను. మీరు అలా ముందే చెప్పాలి, ఇలా వస్తుంది అని మనం చూడంగానే, ఆ పిక్ చూడంగానే దాన్ని అంచనా వేసి మనం చెప్పాలి ఎలా వస్తుందనేది. ఓకేనా? ఈ విధంగా ఇలా బెల్ట్ అయితే రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసిన తర్వాత పైన మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి దీనికి. కానీ నేను వేయలేదు, తర్వాత ఎలాగో దాని మీద స్టిచ్ వేస్తాం కాబట్టి ఇక స్టిచ్ వేయలేదు. ఇది ఇలా రెండు పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేసానండి. ఫస్టే నేను ఇక్కడ చిన్న మిస్టేక్ చేశాను, అది కంగారు, ఇది తొందర అర్జెంట్ ఒకటి కదా, నైట్ ఇచ్చారు, తెల్లారి మార్నింగ్ 10కి ఇమ్మని చెప్పారు. అందుకని చెప్పి ఇక నాకు కంగారు కొంచెం వీడియో తీయటం ఒకటి కాబట్టి ఇక్కడ మనం ఈ బెల్ట్ని ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు స్టిచ్ చేసేసిన తర్వాత బెల్ట్ అటాచ్ చేసేసుకోవాలి. కానీ నేను ముందే కటింగ్ చేసేసాను. ఇక్కడ నెక్ కట్ చేసుకోవాలండి. నెక్ కట్ చేసేసి వేసేసాను. ఇక్కడ కూడా నెక్ కటింగ్ చేయకుండానే మనం వేసుకోవచ్చు. ఇక్కడ పైపింగ్ వెయ్యాలి అన్న విషయాన్ని నేను తర్వాత గుర్తొచ్చింది నాకు.
ఇక్కడ ఇది కటింగ్ చేయకుండా కూడా మనం పైపింగ్ వేసుకోవచ్చు, కానీ అంటే ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నాను కదా, అది కంగారుగా ముందైతే కటింగ్ చేసేసాను. ఇదిగోండి, ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలి. నెక్ వరకే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసేసుకోవాలి. లేదు దీన్ని మేము లేస్ వేసుకుంటాము అన్నా ఓకే, లేస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది దీనికి. అంటే ఆల్రెడీ ఎట్లాగో లేస్ వచ్చింది కాబట్టి లేస్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా అయితే ఉల్టాగా వేసేసుకోవాలి. నెక్ వరకే పైపింగ్ని అటాచ్ చేసిన తర్వాత ఇలా వేసేసి మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్ పెట్టేసేయండి. రైట్ సైడ్ పెట్టేసి దాని మీద లైనింగ్ని ఉల్టాగా వేసేసుకొని నెక్ వరకు, నెక్కే కాకుండా ఇక్కడ చూడండి, నెక్ ఫస్ట్ అయితే నెక్ స్టిచ్ చేశాను. తర్వాత ఈ కింద హోల్ ఉంది కదా, హోల్ మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎలాగో మనం ఓపెన్ పెట్టేసేయాలి కాబట్టి ఇక్కడ కలిపి స్టిచ్ వేసేసాను అనమాట. అర్థమవుతుంది కదండి. ఈ విధంగా మనం ఇక్కడ పాదం ఖర్చు పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఖర్చు పెట్టకండి, మనం పాదం ఖర్చు పెడితే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, యూజ్ఫుల్ వీడియోస్ ఉన్నాయి. బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, ఇలా మోడల్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి, ఓకేనా? వెంటనే అయితే మీకు రిప్లై ఇస్తాను. ఈ విధంగా అర్థమైంది కదా, ఇలా మనం స్టిచ్ వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇది స్టిచ్ చేసిన తర్వాత మొత్తం అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ఖర్చు అంతా కూడా కటింగ్ చేసేసుకోండి. ఇలా పైన స్టిచ్ చేసి రివర్స్ వేసుకోవడం తెలుసు కదండి మీకు. ఈ ఫస్ట్ స్టిచ్ చేసేవారికి ఫస్ట్ అయితే ఇలానే ఎక్కువ స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, ఇది ఐడియా ఉంటుంది మీకు. సేమ్ ఇలానే అయితే స్టిచ్ చేసేసిన తర్వాత మూల మీద ఈ కత్తిరితో కటింగ్స్ పెట్టాలి. ఇది మనకి ఉల్టాగా రావాలి కాబట్టి నీట్గా రావాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కటింగ్ పెట్టాలి. ఇలా రౌండ్ నెక్ కూడా కటింగ్స్ అయితే పెట్టేసేయాలండి. మనకి ఇది నీట్గా రావాలి, యువతలకి రివర్స్ పడాలంటే కంపల్సరీగా కటింగ్స్ పెట్టండి.
చూడండి, ఇదిగోండి ఇలా ఇది మనం పిన్తో బయటికి దీన్ని స్క్రూతో అయితే నేను బయటికి తీసుకొస్తున్నాను. తర్వాత సూదితో అయితే బయటికి తీసుకొచ్చానండి ఇట్లా, ఎందుకంటే ఇక్కడ ఫోల్డ్ అవుతుంది కాబట్టి. ఒక సూది తీసుకోండి, సూదితో దాన్ని ఇలా బయటికి తీసుకొస్తే క్లాత్ బయటకు వచ్చేస్తుంది నీట్గా. ఇలా చూసారు కదా, ఈ విధంగా రివర్స్లో వేసిన తర్వాత మనం నీట్గా పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ మోడల్ అయితే కస్టమర్కి వేసుకున్నారండి. ఆ అమ్మాయి వేసుకుంది వచ్చి, అంటే నైట్ డ్రెస్ మీద వచ్చింది, పైన వేసుకుందనమాట. చాలా అంటే కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుందంటే సరిపోయింది, బాగుంటుంది. ఓణీ మీద అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. తనకి కూడా బాగా నచ్చిందండి, ఓకే అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారనమాట. ఓకేనా, చూడండి మనం ఇలా పైన అయితే స్టిచ్ వేసుకోవాలి కంపల్సరిగా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మొత్తం లైనింగ్ని కూడా అటాచ్ చేసేసేయాలి. చూడండి ఇక్కడ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ చేస్తాం కదా. ఇక్కడ ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ నేను డాట్స్ వేయలేదండి, ఎందుకంటే ఇక్కడ ఉక్సులు ఉంటాయి కాబట్టి ఓపెన్ ఉంది కదా, అందుకని చెప్పి నేను డాట్స్ అయితే వేయలేదు. ఇక్కడ అసలు క్లాతే లేదు కదా డాట్స్ వేయటానికి, కాబట్టి డాట్స్ అయితే వేయలేదు. ఇంకా ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అటాచ్ చేసిన తర్వాత మిడిల్లో కట్ చేసుకొని ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ చేసుకోవాలి. బార్డర్ వేసుకోవాలి ఫస్ట్. ఈ రెండు ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ అంచుకి ఏమి మనం పట్టి వేయలేదు కదా, క్లాత్ లైనింగ్ కానీ లేదంటే పైపింగ్ కానీ వేయలేదు కదా, కాబట్టి ఇక్కడ అంచు స్టిచ్ చేసుకోవాలి. చిన్నగా పైకి వేసేసుకోండి, పైకి ఫోల్డింగ్ వేసేస్తే మనం పైన పట్టి వేస్తాం కాబట్టి క్లోజ్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా ఇలా వేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇక్కడ స్టిచ్ చేసేసుకొని అటాచ్ చేసేయాలి. కొద్దిగా తగ్గిందండి, ఇక్కడ బార్డరు కొంచెం తగ్గింది కాబట్టి సరిపోలేదు మొత్తం. కానీ కరెక్ట్గా అయితే సైడ్ జాయింట్కి తర్వాత కొంచెం వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కూడా వచ్చింది. 3 లైన్స్ స్టిచ్ చేసేసి స్టిచ్చింగ్ చేయగా మిగిలి ఖర్చు కూడా వచ్చిందండి, సరిపోయింది కరెక్ట్గా అయితే. బార్డర్ ఇంకొంచెం ఎక్కువ వస్తే ఖర్చు కొద్దిగా ఎక్కువ వచ్చి ఉండేది. ఇక అక్కడికలా నేనైతే కటింగ్ చేసేసాను అనమాట. స్టిచ్ వేసేసి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఈ రెండు కూడా బార్డర్స్ని స్టిచ్ చేసేసి ఇక్కడ పై వైపు వేసుకోండి, కొంచెం పైకి పెట్టేసి ఇలా కరెక్ట్గా దీని మీద స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. బెల్ట్ మీద బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ మీద స్టిచ్ పడాలి, రెండు జాయింట్ అవ్వాలన్నమాట. ఇదే మోడల్లో మనం కట్ వర్క్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వాళ్ళు అడిగింది ఏంటంటే కట్ వర్కే. కట్ వర్క్ అయితే ఇంకా టైం పడుతుంది, వెంటనే అంటే అవ్వదు అని చెప్పేసరికి ఇలా లేస్ తీసుకొని వేస్తారా అన్నారు. తర్వాత నేను బ్లౌజ్కి వచ్చిన లేస్ని వేసేస్తాను అని చెప్పాను అనమాట. నేను లేస్ వేసాను కదా, ఆ లేస్ వేసిన ప్లేస్లో మనం కట్ వర్క్ని పెట్టేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే దీనికి ఇలా రెడీ చేసిన తర్వాత ఇక్కడ కాజాల పట్టీ వేసుకోవాలి. కాజాల పట్టీకి మెయిన్ ఫ్యాబ్రికే వేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి నీట్గా ఉంటుంది, కనిపించేది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేసేసుకొని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఉక్సులు పట్టీకి మనం లైనింగ్ అయినా వేసుకోవచ్చు. ఇలా లైనింగ్ని ముందు జాయిన్ చేసిన తర్వాత ఫోల్డింగ్ వేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. లోపలికి వెళ్ళిపోవాలి లైనింగ్. లైనింగ్ కనిపించకుండా వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడైతే ఇలా బ్యాక్ పార్ట్ ఈ 2 పీసెస్ని ఈ విధంగా రెడీ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. రెండు కలిపి జాయింట్ వేసేస్తే మనకి ఇలా స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి లేస్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ లేస్ని లోపల ఖర్చు ఉంది దీనికి, ఇది మొత్తం కట్ చేసేసుకొని నీట్గా అయితే కొద్దిగా ఫోల్డింగ్ ఉంచుకొని మిగతాది కట్ చేసేసాను అనమాట. మనం పైన స్టిచ్ వేస్తాం కాబట్టి లోపలికి క్లాత్ క్లోజ్ అయ్యేలాగా కొద్దిగా ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. మీకు వచ్చిన శారీలో డిజైన్ బట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదు కట్ వర్క్ పెట్టుకున్నా బాగుంటుంది. కట్ వర్క్ అన్నా ఇలా లేస్ చాలా బాగుందండి, నాకైతే ఇలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే నాకు షేర్ చేయండి. ఓకేనా? ఇలా అయితే 2 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉందో అంతే మనం స్టిచ్ చేసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. హ్యాండ్స్కే ఇచ్చాడు కాబట్టి ఇక్కడ మనం దీనికి మోడల్కి వేసుకుంటున్నాము, కానీ కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ ఫోల్డ్ చేసి కొద్దిగా ఫోల్డింగ్ వేసి ఈ కట్ వర్క్ వచ్చింది కదా స్కాలప్ డిజైన్ కిందకి వచ్చేలాగా పెట్టేసి పైన ఎలా స్టిచ్ వేస్తున్నాను. స్టోన్స్ వచ్చినాయి, దానివల్ల కొంచెం స్లో అయింది ఇక్కడ స్టిచ్చింగు.
చూడండి, ఇలా సైడ్ కరెక్ట్గా అయితే సరిపోయింది. ఈ విధంగా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. నిజం చెప్పాలంటే దీనికి ఈ లేస్ వేసాకే బ్లౌజ్ లుక్ బాగుందండి, చాలా బాగుంది. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ అంతా కూడా ఈ లేస్ వల్ల అందంగా ఉంది. అంటే స్కాలప్ వచ్చింది కాబట్టి, కట్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇలా డబల్ స్టిచ్ పైన కూడా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. దీనికి వన్ సైడ్ స్టోన్స్ వచ్చినాయి, వన్ సైడ్ ఏమో కొద్దిగా వచ్చినాయండి. అంటే ఏంటో మరి లేస్ మొత్తం స్టోన్స్ ఇవ్వలేదు, సగం ఇచ్చాడు. అదేం ఫ్యాషన్ మరి, సగం ఇచ్చాడు. ఇటువైపు కనిపించే వైపు వచ్చింది కరెక్ట్గా. ఇది మనకి పళ్ళు వేసుకునే వైపు కాకుండా ఇలా రైట్ సైడ్ అయితే వేసాను అనమాట. ఈ విధంగా సేమ్ అలానే ఇది కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మీరు స్టిచ్ చేసుకుంటే ఇలాంటి మోడల్స్ స్టిచ్ చేసేటప్పుడు మీకు వచ్చిన డిజైన్ బట్టి ఇలా స్టిచ్ చేసుకోండి. లేదంటే ఇలా కట్ వర్క్ పెట్టుకొని నీట్గా పైపింగ్ కానీ లేస్ కానీ వేసుకున్నా బాగుంటుంది. చూడండి, స్టోన్స్ వచ్చినాయి కదా, సింగిల్ పాదం పెట్టైనా మీరు స్టిచ్ చేసుకోండి, లేదంటే ఇలా డబల్ పాదం మీద స్టిచ్ చేసి జాగ్రత్తగా చూసి ఆ స్టోన్స్ని రిమూవ్ చేసుకొని అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా డబల్ స్టిచ్ కూడా పైన వేసుకోవాలి. లేస్ కొంచెం పెద్దది ఉంది కదా, ఈ విధంగా. ఓకేనా? మీకు వచ్చిన మోడల్ని డిజైన్ బట్టి మీరు స్టిచ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏ మోడల్ ఇది నెక్ విడుతూ ఎక్కువ నచ్చిందా లేదా తక్కువ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే నెక్ విడత అనేది పెద్ద హోల్ లేకుండా సింపుల్గా పెడితే బాగుంటుందా? మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం బ్లౌజు స్టిచ్చింగ్ అవ్వలేదండి, ఓన్లీ బ్యాక్ నెక్ వరకే వీడియో వచ్చి చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.